కదా, సో మనమైతే ఈ బాంబులు తీసుకోవాలనుకుంటా. అండ్ ఈ బాంబులు పని చేస్తున్నాయో లేదో ఎలా టెస్ట్ చేయాలో ఒకసారి మిషన్ అయితే చూద్దాం గైస్. సో మనమైతే ఇలా త్రో చేయొచ్చు.
దత్తు భవేష్ సౌండ్ మాత్రం మామూలుగా ఎట్లేదు తెలుసా నువ్వు?
సో ఈ బాంబు కూడా మనం ఆల్రెడీ ఓ జూ కీపర్ ఓకే, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ జూ కీపర్ని చంపాలి. టైం పాస్ చేయకండి. నాకు అర్థమైంది, నాకు అర్థమైంది.
సౌండ్
హ్మ్.
ఇంకా తగ్గించాలి నీకు.
తగ్గించడం కాదమ్మా, కొంచెం కొంచెం just.
చాలా.
Thanks.
సో దీన్ని తీసుకుందాం. ఓకే, ఈ బాంబుని తీసుకున్నాం. గ్రేట్, గ్రేట్. ఎక్కడున్నారా జూ కీపర్? Zoo keeper, where are you? నీకోసం నేను వెతకాల్సి వస్తుందా? ఎప్పుడు నా దగ్గర ఉండేవాడు కదా. ఎక్కడ ఈ జూ కీపర్? వాడి ముందు
Hi hi hello నమస్తే, welcome to Sandhya's channel. Hi Shravan తమ్ముడు, welcome welcome my live. Thank you so much. Good afternoon. తిన్నావా శ్రవణ్? ఏం తిన్నావు ఈరోజు? Thank you so much తమ్ముడు లైవ్కి వచ్చినందుకు. ఏంటి కూరలేంటి ఈరోజు? హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to Sandhya's channel. Good afternoon all of you. శుభ మధ్యాహ్నం అందరికీ. తెలుగు లైవ్కి స్వాగతం సుస్వాగతం. So guys thank you so much. లేదు ఇంకా welcome to live friends, like and subscribe అంటున్నాడు మా శ్రవణ్ తమ్ముడు. Friends first like after comments friends అంటున్నాడు మా శ్రవణ్. సో గైస్ ఎవరైనా కొత్త వాళ్ళు లైవ్ చూస్తూ ఉంటే కనుక దయచేసి స్కిప్ చేసి వెళ్ళిపోవద్దు. సరదాగా కాసేపు మాట్లాడడానికైనా లైవ్లోకి రండి. మీరు సపోర్ట్ చేసే ఛానల్తో పాటు దయచేసి మా ఛానల్ కూడా సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. Thank you so much live చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా. Hello friends, don't hide friends, like and subscribe అంటున్నాడు మా శ్రవణ్ తమ్ముడు. ఏం తిన్నావు శ్రవణ్? చెప్పలేదు ఏం కూరలు ఈరోజు?
ఓకే, మనమైతే పిల్లలాగా కూడా ఆడగలం. ఓ, ఇక్కడికి వచ్చాను రైట్. సో నేనైతే ఎలిఫెంట్ అయితే
Hi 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 hello, good afternoon అందరికీ. Welcome to Sandhya's channel. Telugu లైవ్కి స్వాగతం సుస్వాగతం.
ఓ my God, ఇది చాలా స్పీడ్గా ఉంది గైస్ మంకీ అయితే. అరే హాయ్ రా, hi.
Hi Kishore Reddy, welcome welcome welcome. ఎలా ఉన్నారు? Double tap on screen friends అంటున్నాడు Shravan. Thank you so much. నువ్వు తిన్నావా? నేను తినేసాను. ఈరోజు నేను చిక్కుడుకాయ కర్రీ చేశాను, పప్పు మెంతికూర వండా. Good morning Sandhya Gupta. ఏం చేస్తాం, మీరు ఏమంటే అది మేము అదే ఫాలో అయిపోతాం. Thank you so much Kishore Gupta. నువ్వు తిన్నావా అక్క? మీరేం తిన్నారు? నీదేంటి కిషోర్ రెడ్డి, భోజనం చేస్తారా లేదా?
హాయ్ దయ్యాలు రకాలు, హలో హలో హలో, ఎలా ఉన్నారు దయ్యాల రకాలు? ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much లైవ్కి వచ్చినందుకు. భోజనం చేశారా లేదా? ఎవరు రక్తాన్ని తాగేశారు చెప్పండి దయ్యాలు. Second like, thank you so much. So guys, thank you so much. ఎవరైతే లైవ్ చూస్తున్నారో వాళ్ళందరికీ, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. Please guys, కొత్తగా ఎవరైనా లైవ్ చూస్తుంటే కనుక దయచేసి స్కిప్ చేసేయద్దు, లైవ్లోకి రండి, సరదా కాసేపు మాట్లాడుకుని వెళ్ళండి. దయ్యం వచ్చింది, కొత్త దయ్యం సడన్గా అన్నారు మా నవీన్ తమ్ముడు. Welcome welcome my dear Naveen తమ్ముడు. ఓవర్ సంధ్య ప్రియ. ఈ కిషోర్ చౌదరి ప్లీజ్ ఏదో ఒకటి కన్ఫర్మ్ చేయండి నా పేరు. Bye all to both. ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావు నవీన్ శర్మ? రోహిత్ గారు hi hi hi, welcome to my live Rohit గారు. చాలా నాళ్ళకి మా లైవ్కి వచ్చారు, కూర్చోండి మర్యాదగా, వెళ్ళొద్దు. Fourth like, thank you so much Rohit గారు. దయ్యాలు thank you so much లైవ్కి వచ్చినందుకు. ఏంటి ఈరోజు కొత్తగా ఏదో అలా పెడతాం, కొత్త కొత్తగా ఏదో ట్రై చేయాలి కదా. భోజనం అయిపోయిందండి, శుభ్రంగా చేసి అరవాలి కదా మన లైవ్లో. సో శుభ్రంగా కడుపు నిండా తినేసి లైవ్కి వచ్చేసాను. మీరు తిన్నారా లేదా? ఏంటి ఈరోజు కూరలు ఏంటి? నువ్వు ఫేస్ లైవ్ ఆఫ్ చేయి తల్లి. నేను చేయనా? ఎందుకు చేయాలి? అందరు ఫేస్లు చూస్తున్నారు, వెళ్ళి నా ఫేస్ చూడలేకపోతున్నారా? మా శ్రావణి చౌదరి ఇన్ రాజమండ్రి. అవునంట, నేను చెప్పారు ఇక్కడికి వాడపల్లి వచ్చారంట కదా. నెయ్యి అక్క, నెయ్యి ఇంకా ప్రసాదం చేయలేదు తమ్ముడు, ప్రసాదం చేయాలి, చేస్తాను. 10 subscribers target. ఊరుకోండి రోహిత్ గారు, మీరు మరీని మన లైవ్కి రానివ్వండి ముందు. లైకులు చూసారా? లైకులు ఎవ్వరు. ఇప్పుడు నేను ఫేస్ లైవ్ పెట్టాను కాబట్టి తప్పకుండా నా లైవ్కి ఎవరు రారు రోహిత్ గారు. ఐ కాన్ఫిడెంట్గా ఉన్నాను నేను 100% చూస్తూ ఉన్నాను మీరు. నేను పోతా అక్క, వెళ్ళు వెళ్ళు చూస్తాను. పప్పు టమాటో, మాది పప్పు చుక్కకూర. ఇంకేంటి రోహిత్ గారు? వీక్షక్క వల్ల నేను 2 లైవ్స్ అక్క. వీక్షక్క వల్ల ఏ లైవ్స్కి వెళ్ళావు? రోహిత్ గారు ఎందుకు నవ్వుతున్నారు? మీరు కుర్చీ తెచ్చుకొని కూర్చోండి మర్యాదగా. నా లైవ్లోంచి వెళ్ళారో మర్యాదగా ఉండదు. నేను అస్సలు రాను. Thank you so much తమ్ముడు. Why face live today? ఏదో పెట్టాలనిపించింది. పెట్టకపోతే పెట్టలేదంటారు, పెడితే ఎందుకు వచ్చావు తల్లి అనేసి అడుగుతున్నారు. ఏం చేయాలి? హాయ్ దయ్యం చిన్నపిల్ల Chiruthapalli, thank you so much లైవ్కి వచ్చినందుకు. పప్పు కర్రీ, పప్పు కర్రీ, ఓకే. దయ్యం చిన్నపిల్ల పెళ్ళం Chiruthapalli, 5th like done, thank you so much. జున్ను అక్క మళ్ళా వీక్షక్క, ఓకే ఓకే. జున్ను ఏమో నాకు ఐడియా లేదు.
ఏంటి అయితే వెళ్ళి తెచ్చుకో. ఈ వంకతో వెళ్ళిపోదామని ప్లాన్ వేసారా రోహిత్ జీ? మర్యాదగా ఉండదు చెప్తున్నాను ముందే మీకు. వెళ్ళు సంధ్యక్క. చెప్పు తమ్ముడు. Read my last second message madam. అవునా? నేను ఎక్కడ ఉండండి, ఆల్ మెసేజ్లో పెట్టానా నేను ఎంతకీ? పెట్టింది సంధ్య. ఎక్కడ Rohit ji? Fourth like done. భోజనం చేశారా మేడం? 10 సబ్స్క్రైబర్స్ టార్గెట్ అన్నారు. అదే అవ్వనపల్లి పప్పు టమాటో. ఓకే, నవ్వుతున్నారు. ఓకే, నెక్స్ట్ వన్ పప్పు కర్రీ. అయితే వెళ్ళి తెచ్చుకొని వస్తానండి అన్నారు. అదే కదా, అందుకే లైవ్ పెట్టక్క. ఎందుకు రోహిత్ గారు మళ్ళీ నమ్ముతున్నారు. బంటి గారు మీ ఫ్రెండా సంధ్యారెడ్డి? బంటియా ఏమో తెలియదు. మణి గారు హాయ్, ఫేస్ లైవ్ పెట్టాను మణి గారు. Seeing happy feeling so happy, thank you so much. కొంపలో తెల్లదయ్య, ఓయ్ కొంపలో తెల్లదయ్యాలు ఏంటి నా డీపీ పెట్టారు? మీ నెత్తి మీద వజ్రాల మూటతో కొట్టావు కలెక్టర్ అత్తమ్మ. నా డీపీ తీసేయండి ప్లీజ్. మీకు ఒక ఫోటో పెట్టాక ఆఫ్టర్ లైవ్ చూడు. Okay okay done. పప్పు కర్రీ ఇన్ తెలుగులో చదవండి. పప్పు కూర, పప్పు కూర. అవునా రోహిత్ గారు, నేనేం తేడా చెప్పానా? కాన్సన్ట్రేట్ చెయ్యక్క మన లైవ్ పైన చేస్తున్నాను. Concentrate concentrate. తిన్నావా? తినేసాను మణి గారు. ఏం తిన్నారు ఈ రోజు మీరు? హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Sandhya's channel. Telugu లైవ్కి స్వాగతం సుస్వాగతం. Thank you so much. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. ప్లీజ్ స్కిప్ చేసి వెళ్లే ముందు దయచేసి నా లైవ్లోకి వచ్చి సరదాగా కాసేపు స్పెండ్ చేసి వెళ్ళండి. అలాగే మీరు వెళ్లే ముందు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మీ లైవ్ అనేది నా లైవ్కి చాలా చాలా ఇంపార్టెంట్. మీ లైవ్ వల్ల మీ లైక్స్ నా లైవ్ని ఇంకొంతమందికి ప్రమోట్ చేయడానికైతే సపోర్ట్ అవుతూ ఉంటుంది. హలో దయ్యాల వారసుడు, ఎలా ఉన్నారు? బాగున్నారా? కలెక్టర్ అత్తమ్మ, నేను వైజాగ్లోని క్రికెట్ స్టేడియంలో క్రికెట్ మ్యాచ్ చూస్తూ ఉన్నాను. ఓహో, మ్యాచ్కి వెళ్ళారా? Okay okay, nice nice. దయ్యాల వారసుడు thank you so much. పెద్ద పామక్క, మా చేను పాము వచ్చిందా చేను దగ్గరికి? Oh my god. Seventh like, thank you so much దయ్యాల వారసుడు. Hey Mani bro, how are you? Curd rice with carrot poriyal. కొంపలో మీ ఫోటో పెట్టకుండా నా దయ్యం ఫోటో పెట్టుకుంటారా? మీ మతి మండ రాంగ్గా చదివారండి. పప్పు చుక్క కర్రీ అంటే మీరు చెప్పిందే.
Oh okay, I got it. ఇంకా చాలు ఇంట్రో, కామెంట్స్ ఫాస్ట్గా చదువు. అయిపోయినాయి కామెంట్స్, అక్కడ ఏం లేవు. వందల మంది లేరు మనకి కామెంట్స్ ఎక్కువ ఉండడానికి. Hey my sweet idiot Naveen, ఎప్పుడు ఇరుక్కా? నల్లా ఇరుక్కా నేనైతే కదా రోహిత్ గారు? నల్లా ఇరుక్కా, నల్లా ఇరుక్కా. కొంతమంది బర్త్డే పార్టీ వెళ్ళి బాగా మెక్కారక్క. హూ ఎవరు యారదే నా నల్లా ఇరుక్కబా మనీ అంటున్నారు. సాపటియా మనీ బ్రో. హాయ్ హలో నమస్తే. తమిళ్ స్పీకింగ్ చారు. ఏదో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మీ వల్ల వస్తుంది అలాగ అలాగా. మీరు నల్లగా లేరు కదండి. మా రోహిత్ గారు గుడ్ జోక్, గుడ్ జోక్. నల్ల ఇరుక్క అంటే మా రోహిత్ గారు ఎంత మంచి జోక్ వేశారు. సో తమిళ్లో నేను ఏదో కొద్దో గొప్ప నేర్చుకుంటే మీరు నాకు సెటైర్ చేస్తున్నారు రోహిత్ జీ. ఇది నేను కఠినంగా ఖండిస్తున్నాను. మీరు నల్ల లే కొంపలో తెల్లదయ్యాలు. లైవ్లో నుండి వెళ్ళిపోయేటప్పుడు డీపీ తీసేస్తాను లేండి. కలెక్టర్ అత్తమ్మ thank you so much. కొంపలో తెల్లదయ్యాలు ఎంజాయ్ చేయండి. అయితే నువ్వే వెళ్ళావు కదా అక్క బర్త్డే పార్టీకి. ఎప్పుడు బర్త్డే పార్టీ? నేను అసలు ఈరోజు ఎక్కడికి వెళ్ళలేదు తమ్ముడు. రేపు వెళ్తాను, రేపు ఉంది ఫ్రెండ్ బాబు పుట్టినరోజు. లంచ్ ఫినిష్డ్ చారు అండ్ నవీన్, మళ్ళీ వస్తా. మీకెంత ధైర్యం కాకపోతే ఆ మాట నాకు చెప్తున్నారు రోహిత్ గారు. ఇందాకే కుర్చీ తెచ్చుకొని కూర్చోమంటే మళ్ళీ వెళ్ళిపోతాను అంటున్నారు. ఫెవికాల్ రాసేస్తాను మీకు ఆ కుర్చీకి. No money bro, you last Sunday my birthday was gone November 30. Oh belated happy returns of the day money garden గారు. సారీ. ఈ నల్ల తెల్ల ఏంటి తల్లి, మీ పాస్గాల ఈ కిరికిరి భాష ఏంటి తల్లి? మీ లాంగ్వేజ్ అయితే బాగుంటుంది. కొంపలో తెల్లదయ్యాలు. సో శ్రీపాద అది అన్నయ్య వాళ్ళ పాప బాబుది ఈ రోజు బర్త్డే. అది నా దగ్గర ఫొటోస్ ఉంటే వాళ్ళది స్టేటస్ పెట్టామట అలాగా.
చాలా చాలా ప్లాన్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ
ఇప్పుడు సోఫా తెచ్చుకో. అంతొద్దు అంతొద్దు రోహిత్ జీ, మీరు మామూలుగా కుర్చీలో కాదు కింద కూర్చుంటే నాకు అభ్యంతరం లేదు. Please eat your lunch quickly Naveen అనేసి అంటున్నారు మనీ సార్. వెళ్ళావు కదా అక్క బర్త్డేకి? నేను వెళ్ళలేదు ఆ బర్త్డేకి అయితే అసలు పాపం నేను మిస్ అయ్యాను. ఫోటోలు అయితే నా దగ్గర ఉన్నాయి అంతే.
మీరు వేస్తున్నారు.
రోహిత్ గారు కదిలితే శపించేస్తా మిమ్మల్ని, చూసుకోండి. I can't money bro. Collector అత్తమ్మ, ఆశ చాక్లెట్లు ఉన్నాయా మీ ఇంట్లో? లేవు మనీ. కొంపలో తెల్లదయ్యాలు అప్పటి రోజులే వేరు. ఆశా చాక్లెట్లు ఇలా సాగదీసుకుంటే ఆ చాక్లెట్ రేపర్ ఇలా సాగేది కూడా కదా. నేను దాంతో కప్పు చేసేదాన్ని, ఇలా వేలుకి పెట్టుకొని కప్పు చేసేదాన్ని కూడా. Thanks Sharu and Sandhya families, thank you so much Mani garden గారు మళ్ళీ మా లైవ్లోకి వచ్చినందుకు. I can't hate money bro because of సంధ్యక్క. I can't hate bro, extra చేయకు నవీన్. అప్పుడు నేను మిర్రర్ అడ్డు పెట్టుకుంటాను. నో, మీ మిర్రర్ పెట్టుకున్న దూసుకొచ్చేస్తుంది నా శాపం అందులోంచి, చూసుకోండి. కలెక్టర్ అత్తమ్మా ఊహా అంటున్నారు. మా కొంపలో తెల్లదయ్యాలు. ఏంటి మ్యాచ్ ఎలా జరుగుతుంది? నిజంగా తెలియదు. ఎందుకు తెలియలేదు? ఇంకా హాస్పిటల్లోనే ఉన్నావా? నవీన్ you are crazy అంటున్నారు Mani sir. So thank you so much guys. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. ప్లీజ్ స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అందరూ, దయచేసి స్కిప్ చేసేయొద్దు. లైవ్లోకి ఒకసారి రావడానికి అయితే ట్రై చేయండి. నేనైతే రాజమండ్రి నుంచి లైవ్ చేస్తున్నాను. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది మెన్షన్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much. ఇంట్లో ఇంకా రసం చేసుకున్నారు. సో అక్క, ఏ ఇంత లేటు? హాస్పిటల్ నుంచి రావడం లేట్ అయిందా? కలెక్టర్ అత్తమ్మ, ఆ తప్పు పట్టిన కల్చో, తుప్పు పట్టిన కల్చోడు, సారీ, ఎక్కడ ఇది తుప్పు పట్టిన కల్చో, పింక్ ఫ్రేమ్ను పట్టుకొని తుప్పు కట్టిన కల్చోడు అంటారా? తెల్ల దయ్యాలు. I'm crazy. Charuma, you are presenting 10th age child. ఏం చేసినా ప్రజెంటింగ్ ఏముంది మణి గారు, మన లైవ్కి ఎవరు రారు చేయరు. రోహిత్ గారు మీరు వెళ్ళారు కదా బాబు, ఇప్పుడు ఎవరు వచ్చారు? ఇక్కడ క్రికెట్ స్టేడియం మొత్తం మన తెలుగు వాళ్ళతో హోరెత్తిపోతుంది. అవునా, సూపర్ ఎంజాయ్మెంట్ ఉంటుంది. మీకు అపాయింట్మెంట్ వేసాను అక్క. సిఎంసి ముందు నువ్వు జాయిన్ అవ్వు, నేను వచ్చానండి మీ ఇంటికి. అవునా, welcome. Hi, happy.